స్థానిక నందుల పేటలోని సాయి అనుగ్రహ పీఠంలో గురువారం 25వ గురుపౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు విశేష పూజలు, పంచామృతంతో అభిషేకాలు నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ ఆలయంలో కాకడహారతులు, విశేష పూజలు, భజన కార్యక్రమాలు నిర్వహించినట్టు నిర్వాహకులు తెలిపారు. సాయంకాల సమయంలో సాయి సచ్చరిత్ర పారాయణం ఏర్పాటు చేసినట్టు చెప్పారు. కార్యక్రమంలో ఆలయ అర్చకులు, పెద్ద సంఖ్యలో భక్తులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
శ్రీ షిరిడి సాయి అనుగ్రహ పీఠం నందు 25వ గురు పౌర్ణమి మహోత్సవ కార్యక్రమాలు ఎంతో అంగరంగ వైభవోపేతంగా శ్రీ సాయి గురూజీ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతున్నది. ఈరోజు విశేషంగా గురు పౌర్ణమి సందర్భంగా మన యొక్క పీఠంలో భక్త మహాశయుల యొక్క సహాయార్థం మరి ప్రాతకాలమునే విశేషంగా ఈరోజు బాబా వారికి కాకడి హారతి, అదేవిధంగా పంచామృతములతో అభిషేక కార్యక్రమాలు ఎంతో భక్తి శ్రద్ధలతో భక్తుల చేత నిర్వహించడం జరిగినది. అదే.
శ్రీ సాయి గురూజీ గారి యొక్క ఆధ్వర్యంలో 25వ గురు పౌర్ణమి మహోత్సవాలు అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఉదయం 5:30కి కాకడహారతి జరిగిందండి. తర్వాత బాబా గారికి మన భక్తులందరం కూడా అభిషేకాలు అవి చేసుకున్నాము.